అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రాజీవ్ యువ వికాసం నిబంధనలకైతే కార్పొరేషన్ అయితే మంగళం పాడుతుందండి. సో ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను, వీడియోని చివరి దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ ఛానల్ జాయిన్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. రాజీవ్ యువ వికాసంలో అక్రమాలు తలెత్తున్నారా? ఎస్సీ కార్పొరేషన్లో కీలక నేతతో పాటు మరో అధికారి కలిసి చక్రం అయితే తిప్పుతున్నారు. ఇష్టానుసారంగా నిబంధనలు మార్చేస్తున్నారు. తాజా పరిణామాలు చూస్తుంటే అలాంటి అనుమానాలు వస్తున్నాయి. రాజీవ్ యువ వికాసం పథకం కింద స్వయం ఉపాధి పొందేందుకు సబ్సిడీ రుణాల కోసం రాష్ట్ర వ్యాప్తంగా పదహారు లక్షల మంది అయితే దరఖాస్తు చేసుకున్నారు. ప్రస్తుతానికి యూనిట్లకి మూడు వేల ఐదు వందలు చొప్పున అయితే నాలుగు లక్షల పదహారు వేల మంది అయితే యూనిట్లు మంజూరు చేసింది. సో ప్రస్తుతం లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ కొనసాగుతుంది. లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ విషయంలో జారీ చేసిన మార్గదర్శకాలను ఎస్సీ కార్పొరేషన్ అయితే తొంగలో తొక్కుతుంది. ప్రభుత్వం నిర్దేశించిన మార్గదర్శకాల ప్రకారం మండల స్థాయి అర్హులు ఎంపిక చేసి కలెక్టర్ నేతృత్వంలో జిల్లా కలెక్టర్కి అయితే ఇన్ఛార్జ్కి అయితే ఆమోదం తెలపాల్సి అయితే ఉంటుంది. అయితే పారదర్శకంగా నిర్వహించిన ఇది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, నియోజకవర్గ నాయకులు అందజేసిన జాబితాను బట్టి ఎస్సీ కార్పొరేషన్ ఉన్నతాధికారులు, జిల్లా అధికారులు ప్రత్యేకంగా పంపినట్లు విశ్వసనీయ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. అంటే ఎవరు అర్హులు ఉన్నారో వారికి ఇవ్వకుండా ఎవరైతే లోకల్ ఎమ్మెల్యేలు, లీడర్లు ఉంటారో వాళ్ళ పేరు చెప్తుంటే వారు టిక్ పెట్టి పంపించిన ఎవరైతే పేరు ఉంటుందో దాన్ని మాత్రమే ఈ యొక్క కార్పొరేషన్ అధికారులు, ఎంపీడీఓ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళైతే ఆ ఫైల్ని పట్టించుకోవడం, మిగిలిన ఫైల్ని రిజెక్ట్ చేయడం లాంటివి అయితే చేస్తున్నారనమాట. సో సబ్సిడీ రుణాలకు సంబంధించి ఎంపిక లబ్ధిదారుడే ఉండాలి, కానీ ఆ వ్యక్తి రుణానికి సంబంధించి తొలుత ప్రాసెసింగ్ అయితే మంజూరు చేస్తారు. అయితే సదరు లబ్ధిదారుతో బ్యాంక్ అకౌంట్లు ఒకటి నాన్ ఆపరేటివ్, మరొకటి ఆపరేటివ్ బ్యాంక్స్ అయితే ఓపెన్ చేస్తారు. ఇప్పుడు బ్యాంక్ అధికారులు యూనిట్ నగదును విడుదల చేసి లబ్ధిదారులతో యూనిట్ గ్రౌండింగ్ చేస్తారు. ఈ ప్రక్రియ కానీ ఇప్పుడు కానీ ఎస్సీ కార్పొరేషన్లో ప్రక్రియ పక్కదోవ అయితే పట్టిస్తున్నారనమాట. మార్గదర్శకాలను తొంగలో తొక్కుతున్నారనమాట. కార్పొరేషన్ యానిమల్ హస్బెండరీ, ఆటోమొబైల్, కిరాణా తదితర యూనిట్లకు ఎంపిక చేస్తుంది. తాము ఎంపిక చేసిన యూనిట్నే తీసుకోవాలని, అది తాము చెప్పిన చోటే కొటేషన్ తేవాలని, మెటీరియల్ కూడా అక్కడే తీసుకోవాలని నిబంధనలు అయితే విధిస్తున్నారనమాట. అంటే వారికి ఏదో కమిషన్ ఉండి ఉంటుంది, దాన్ని బట్టి ఈ ఎవరైతే ఈ యూనిట్లకి ఎన్నికయ్యారో వారిని కమిషన్ బేస్డ్గా అక్కడి నుంచే తేవాలి, అక్కడే యూనిట్ కొనాలి, అక్కడి నుంచే ఈ తీసుకురావాలని అయితే వాళ్ళు అంటున్నారు. ఏదేమైనా ఈ కార్పొరేషన్ లోన్ వెనకాల కొంతమంది అధికారులు కుమ్మక్కయ్యి ఇలాంటి చీటింగ్ లాంటివి చేస్తున్నారు. ప్రభుత్వం దీన్ని అయితే పట్టుకుంచుకోవాలని అయితే లబ్ధిదారులు అయితే లబోదిబో అంటున్నారు అనమాట. ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.